జై దామన్న!
అన్న, ఒక్క నిమిషం ఇటు చూడరా. అన్న, పెట్టినా? తీస్తున్నా.
బయటకు అయిపోక సరే, సార్, సార్.
సూర్యాపేట జిల్లా, సూర్యాపేట మండలం, సూర్యాపేట గ్రామం నందు వేంచేసి ఉన్న శ్రీ లింగమంతుల స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమింపబడిన ప్రమాణం చేసి తెలియజేయనిదేమనగా, నేను పై తెలుపబడిన దేవాలయం యొక్క సంక్షేమం కొరకు నా యొక్క పదవీ బాధ్యతలను, విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయంగా, నిష్పక్షపాతంగా నిర్వహించగలనని మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టమునందలి నియమ. మళ్ళీ ఎవరి పేరు వాళ్ళు చదువుకోండి.
ఒక్కొక్కరు చెప్పండి. అందరూ ఒకేసారి ఒక్కొక్కరు చెప్పండి.
ఒక్కొక్కరి పేరు చదవండి.
పూలవేణి నర్సయ్య నేను.
మీరు మిగతా వాళ్ళు.
మెంతివేలు లింగస్వామి, సన్ ఆఫ్ నర్సయ్య.
సార్, శేఖర్, ఒక ఆధార్ కార్డు కూడా ఇచ్చేసి అందరికీ ఇచ్చేసి, ఒక్కొక్కరికి ఇచ్చేసి.
గోవిందా! గోవిందా! గోవిందా!
గోవిందా!
గోవిందా! గోవిందా!
బట్టి మీరంబడి కలిసి కూర్చొని తిరిగి అవి సాధించండి, అప్పుడే మీకు పేరు వస్తుంది తప్ప జాతర కోసం మాత్రమే ఏర్పడ్డ కమిటీ ఇది, జాతర అయిపోయింది కమిటీ పని కూడా అయిపోయింది అనే మాట దయచేసి తీసుకురావద్దు. గత కమిటీలన్నీ కూడా అదృష్టమో దురదృష్టమో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో కూడా వచ్చినాయి కమిటీలు, తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా వచ్చినాయి. ఏ కమిటీ అయినా సరే ఈ 5 రోజులు మాత్రమే మీ చైర్మన్లో మీరు సభ్యులం, ఈ జాతర అయిపోయింది కదా మా పని కూడా అయిపోయింది అన్నట్టుగా ఉంటున్నారు. దయచేసి ఆ విధంగా ఉండకండి.
లింగన్న కలిస్తే 10 సంవత్సరాల పాటు ఇంకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా అంటారు కాబట్టి నేను కూడా కొంచెం ఆశపడ్డా. కాబట్టి ఈ రెండు పనులు చాలు. ముఖ్యమంత్రి వచ్చి ఒక్కసారి జాతర చూస్తే ఇక వాళ్ళ నిధులు ఎట్లా రావాలో మన సర్వోత్తమ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, వేనారెడ్డి.
సైడ్కున్నాడు.
రా టైగర్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, యువకిషోర్ సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం.
రాజేశ్వరరావు గారు, చైర్మన్ పోలబోయిన నరసయ్య గారు, ఉపాధ్యక్షులుగా ఎన్నుకోబడిన నరేష్ పిల్లె గారు, మంత్రివర్యులు, ఈ ప్రాంతానికి పెద్ద దిక్కు కాంగ్రెస్ పార్టీకి మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారి తనయుడు, యువ నాయకులు, ఏఐసిసి సభ్యులు సర్వోత్తమ్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ, సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఒక సంతోషించదగ్గ విషయం చెప్తున్నా. తెలంగాణ రాష్ట్రాన్ని ఊడ్చి పారేసారు 10 సంవత్సరాలు. ఇప్పుడు సోదరుడు చెప్పి లేవు లేవు అంతా ఊడ్చుకొని పోయారని. ఒక సంతోషమైన వార్త ఏంటంటే శ్మశాన వాటికలో కూడా గులాబీ రంగు వేసుకున్నారు. ఒక దేవుని గుళ్ళు మాత్రం వదిలిపెట్టారు. ఇది ఒక్కడే సంతోషించదగ్గ విషయం.
శిలాఫలకాన్ని మాత్రం పింక్ వేసారు.
శిలాఫలకాలు అన్నిటికీ పింక్ వేసుకున్నారు, ఇది మాత్రం వదిలేసారు. అదొక్కటే అదృష్టంగా సంతోషకరమైన వార్తగా అనుకుంటున్నాను నేనైతే. అదేవిధంగా గతంలో దామోదర్ రెడ్డి గారు 2009 నుంచి 2014 శాసనసభ్యులు ఉన్న సమయంలో ఈ లింగమంతుల స్వామి జాతర వచ్చిన సందర్భంలో దామోదర్ రెడ్డి గారే ఈ హాల్ నిర్మాణం చేపించిన సంగతి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అతిపెద్ద నిర్మాణం జరిగిందంటే అప్పుడు జరిగింది. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉండబడిన ఈ ప్రాంతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న నిధులను ఆ రోజున పరిస్థితులను బట్టి తెచ్చారు. దాంతోపాటు గుట్ట చుట్టూ కూడా సీసీ రోడ్లు వేయించినాం. ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో అంటే రాజకీయాలు చెప్పేది కాదు కానీ బాధ కలుగుతుంది. వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, తెస్తుర్రు, కానీ నిరుపయోగంగా అవి ఆ పైసలు అయితే కోట్ల రూపాయలు నీళ్ళలో పోసినట్టే. ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ ఏం అవపడట్లేదు, ఒకరికి ఒక ఆఫీస్ అవపడుతుంది. ఈ తప్ప మిగతా ఏవి కూడా ఏం లేవు అని కూడా ఆ తాత్కాలికంగా ఆ 10-15 రోజులు ఇప్పుడు సోదరుడు చెప్పిండు మా రాజేశ్వరరావు గారు, ఈ 15 రోజులకే కమిటీ ఇట్లా పనిచేస్తుందని. కానీ మన చైర్మన్ సాబ్ చెప్పిండు, ప్రతి పౌర్ణమి నాడు ఏదైతే చెరువు గట్లు ఎట్లా జరుగుతుందో అదేవిధంగా ఈ లింగన్న స్వామి సన్నిధిలో కూడా ప్రతి పౌర్ణమి నాడు కూడా ఆ కార్యక్రమాలు చేయాలి. దానికి తగ్గట్టుగా బాత్రూమ్స్ నిర్మాణం ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు దానికి తగ్గట్టుగా ఈ పాలక వర్గం ఈ దీని తర్వాత ఈ జాతర తర్వాత ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటే నిధులను బట్టి మన మాజీ మంత్రివర్యులు మన పెద్దలు దామోదర్ రెడ్డి గారు దీన్ని అభివృద్ధి పదంలో తీసుకొస్తాడని వారి తరఫున నేను మీకు హామీ కూడా కాదు, ఖచ్చితంగా అది చేయాలి. ఈ ప్రాంతంకి లింగమంతుల స్వామి ఆశీస్సులు ఈ ప్రాంతం మీద ఉండాలి. ఉండాలన్నప్పుడు మనం కూడా అంతో ఎంతో సేవ చేసుకోవాలి భగవంతుని. మన అందరం కూడా కమిటీ సభ్యులు ఇప్పుడు ఈ నెల రోజులకు అయిపోయినాక బయటికి పోడు కాదు, దీని తగ్గట్టుగా దీని మీద శ్రద్ధ పెట్టి ప్రభుత్వం నిధులే కాకుండా ఇతర పెద్దల ద్వారా కూడా దీనికి ఈ గుడికి చందాల రూపకంగా తీసుకొని పక్కాగా దీని నిర్మాణంలో చేపట్టాలని చెప్పి కోరుతూ, ఎందుకంటే జాతర వచ్చినప్పుడే జాతర లెక్క ఉండొద్దు, ఇది చెరువు గట్టు చేసినట్టుగా అన్ని కులాలకు కూడా లింగమంతుల స్వామి, లింగమంతుల స్వామి శివయ్య మన అందరి కూడా ఎవరి చేతనంత వాళ్ళు ఆఫ్టర్ దీని తర్వాత ఈ ఈ ఈ పండుగ తర్వాత మరి పెద్దలు ఈ కమిటీ సభ్యులంతా కూర్చొని పెద్దలను కూర్చోబెట్టి ఇది ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఈ గుడిని మళ్ళా జాతర వచ్చేసరికి ఎవరినూ అడుక్కోకుండా వాళ్ళు ఏమి ఇస్తారా వీళ్ళు ఏమి ఇస్తారా కాకుండా దీనికి ఒక కార్పస్ ఫండ్ లెక్క కొంత నిధులు సమకూర్చుకోవాల్సిన బాధ్యత ఈ పాలకవర్గం మీద ఉందని చెప్పి నా ఒక సలహా ఇస్తూ, దాని తగ్గట్టుగా నా వంతు కూడా నేను వారు ఏ పని చెప్పినా కూడా చేస్తాను, సిద్ధంగా ఉన్నాను తెలియపరుస్తూ, దీని తర్వాత మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీ పోవడం జరిగింది. రేపు ఎప్పుడు వస్తారో వచ్చినాక మన చైర్మన్ గారు దామోడి గారి ఆధ్వర్యంలో సర్వోత్తమ రెడ్డి గారు అందరం కలిసిపోయి చైర్మన్ గారి మన మంత్రి గారిని కలుస్తాం. దీనికి సంబంధించిన పైన సంవత్సరం పైన పండుగకు ఎట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అదేవిధంగా దానికి తగ్గకుండానే మనం కూడా నిధులు తెచ్చుకునే ప్రయత్నం 100% చేస్తామని చెప్పి తెలియపరుస్తూ, అన్న కోరుతా కొన్ని విషయాలు నాకేం కదా అన్న కోరుతా అనుకుని అన్న తప్పకుండా అందరం కూడా లింగమంతుల స్వామికి సేవ చేసుకోవాలి. లింగమంతుల స్వామి రోజు మనం ఆరాధించుకోవాలి. దాని తగ్గట్టుగా మీరు కమిటీ కూడా దీన్ని గట్టిగా పనిచేయాలని చెప్పి కోరుతూ ముగిస్తూ, ఒలిగా ఒలిగా ఒలిగా.
నేను సభకు నమస్కారం అంటాను. వారు ఒక్కరిని మర్చిపోయినారు, పాత్రికేయ మిత్రులను మర్చిపోయినారు, వారికి కూడా పేరు పేరు నమస్కారాలు.
ఈరోజు మంచి కమిటీని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రి కొండా సురేఖ గారు, దామోదర్ రెడ్డి గారు అడిగిన వెంటనే వారు ప్రపోజ్ చేసిన పేర్లను వెంటనే ఆమోదించి పంపించడం జరిగింది. అందుకే ఈరోజు మనము ఇంకా నెల రోజుల సమయం ఉన్నది. ఈరోజు 16వ తారీఖు, వచ్చే నెల 16 నుంచి 20వ తారీఖు వరకు మనకు జాతర ఉన్నది. 3-4 రోజులు జాతర ఉంటుంది. కానీ నెల రోజుల సమయం మాత్రమే ఉన్నది. అందుకోసమే కమిటీ సభ్యులు గట్టిగా 24 గంటలు పనిచేస్తే తప్ప ఈరోజు ఎక్కడేసిన గొంగలు అక్కడే విధంగా ఉన్నది. అందుకోసమే ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం మన మీద పెట్టిన బాధ్యతను సూర్యాపేటకు మంచి పేరు వచ్చే విధంగా నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినారు, తిరుమల గారు చెప్పినారు, సౌరయ్య గారు చెప్పినారు, వేనన్న చెప్పినారు. ఈ యొక్క ప్రాముఖ్యత గురించి నేను చిన్నప్పటి నుంచి కూడా ఎన్నోసార్లు ఈ జాతరకు వచ్చినాను. మన తెలంగాణ రాష్ట్రంలో రెండో పెద్ద జాతరగా పేరు పొందిన ఈ జాతర దాదాపు 16వ శతాబ్దం నుంచి కూడా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి లింగమంతుల స్వామి అయితేంది సౌడమ్మ పేరు మీద ఇక్కడ జాతర జరుపుకుంటున్నాం. ఇందాక పూజారి గారు చెప్తున్నారు నాకు, కోటి మంది దేవతలకు రాక్షసులు అధిపతి కావాలని అడిగితే అప్పుడు శివయ్య లింగమంతుల స్వామి అవతారంలో వచ్చి రాక్షస సంహారం చేసి ఆ రోజు ఆయన మీద చెమట నుంచి పడ్డ చెమట బుందులతోటి సౌడమ్మ గారు పుట్టినారని. సౌడమ్మని కొందరేమో శివయ్యకి చెల్లెలుగా, కొందరేమో శివయ్యకి బిడ్డగా అంటుంటారు. మనందరం చూస్తుంటాం, ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు వచ్చి వాళ్ళు రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. శివయ్యకి మాత్రం బోనం సమర్పిస్తుంటారు, బేరీలతోటి ఆయన సన్మానం చేస్తుంటారు. సౌడమ్మకేమో బలి ఇస్తూ ఉంటారు. మనం అందరం ఇది ఆనవాయితీగా చేసుకుంటూ వస్తున్నాం. యాదవ సోదరులు చాలా మనసారా దీన్ని నమ్మి యాదవ సోదరులు ఇక్కడ ఈ రాష్ట్రం నుంచే కాదు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, తమిళనాడు, కర్ణాటక, ఇక్కడ ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా ఈ జాతరకు వస్తూ ఉంటారు. ఇందాక చెప్పినారు రాజేశ్వరరావు గారు, 30 నుంచి 40 లక్షల మంది జాతరకు వస్తున్నారు. కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఉత్తర భారతదేశంలో ఇప్పుడు అక్కడ గంగ మీద ప్రయాగరాజ్ల ఈరోజు అక్కడ కుంభమేళ జరుగుతున్నది. మహాకుంభమేళకి కేంద్ర ప్రభుత్వ నిధులు 5,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెడుతున్నారు ఒక్క కుంభమేళ మీద. మన జాతరకి మనం 5 కోట్లు అడుగుతూనే అమ్మో 5 కోట్ల అని చెప్పి అడిగే పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఇందాక సౌడయ్య గారు చెప్పినట్టు తప్పకుండా కొట్లాడతాం, మన వాటా, మన నిధులు. ఎందుకంటే ఇంత పెద్ద జాతర చేయాలంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా మంత్రివర్గాలందరినీ పోలవరం నర్సయ్య గారితో వారి కమిటీ సభ్యులతో కలిసి నేను కూడా హైదరాబాద్లో ఇల్లు తిరిగి వారందరినీ ఆహ్వానించి వారిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకన్నప్పుడు వారు ఈ జాతర యొక్క విశిష్టత తెలుసుకుంటారు, ఈ జనం ఇంతమంది వస్తున్నారనే ఆలోచన కూడా వారు చేస్తారు. ఇప్పటి వరకు కూడా ఎవరు చూసినా విఐపీలు చూస్తే సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు పోతున్నారు తప్ప మన దగ్గరికి మాత్రం అంత ఆలోచన చేయట్లేదు. అందుకోసమే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఒక కమిటీని తీసుకెళ్లి అందరినీ కలిసి అందరినీ మెప్పించి ఒప్పించి ఆహ్వానించి తప్పకుండా తీసుకొస్తాను. అదేవిధంగా ఇందాక నర్సయ్య గారు అన్నట్టు ఈ యొక్క కమిటీ ఈ నెల రోజులు పనిచేయడం కాదు, దాని తరువాత కూడా వారు ఏది అడిగితే ప్రణాళికబద్ధకంగా ఏదైతే వాళ్ళకి అవసరాలు ఉన్నాయో అవసరానికి తగ్గట్టు కూడా తప్పకుండా ప్రభుత్వ పరంగా నిధులు మంజూరు చేయించేసి పనులు చేపించే బాధ్యత తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచిగా ఎలాంటి వాళ్ళకు ఆలోచన లేకుండా ఓన్లీ శివుని మీద భక్తితోటి, లింగం గౌడమ్మ మీద భక్తితోటి ఈ కమిటీ సభ్యులు మనసా వాచా పనిచేస్తారని పూర్తి విశ్వాసం నా మా ఆలోచన విధంగా. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున ఏదైతే ఆలోచన ఉన్నదో అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలనే ఆలోచనతోటి ఈ రోజు పనిచేస్తున్నాం. మీ కమిటీ సభ్యులు కూడా అదేవిధంగా పనిచేస్తారని పూర్తి విశ్వాసం నాకున్నది. సమయం లేట్ అయినందువల్ల మరోసారి అందరికి కూడా తప్పకుండా జాతర ఏర్పాట్లలో ప్రతి మీటింగ్లో కూడా మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా చైర్మన్ గారు తప్పకుండా మేము అందుబాటులో ఉంటాం. కలెక్టర్ గారితో కూడా, ఎస్పీ గారితో కూడా మాట్లాడి, కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఇమీడియట్ గా కూడా మీకు ఏదైతే చిన్న చిన్న పనులు సెట్ బ్యాక్ చేయాలో, కోఆర్డినేషన్ చేయాలో ఆ విషయంలో కూడా పూర్తి సహకారం మాకు ఉంటుందని తెలియజేసుకుంటూ మరోసారి ఈ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ లింగమంతుల స్వామి గారి జాతర అందరి సమక్షంలో బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ స్వామివారిని ఓలింగా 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 సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నన్ను గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన ప్రియతమ నాయకులు సూర్యాపేట ఇన్ఛార్జి వారి ఆశీస్సులతోటి ఈరోజు నన్ను రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఈ పాలకవర్గ ఈ గుట్ట పాలవర్గ చైర్మన్గా నియమించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మన యువ నాయకులు గౌరవనీయులు ఏ రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారికి మరియు మన ప్రియతమ నాయకులు అన్న కొప్పుల వేణారెడ్డి గారు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి, అట్లాగే పిసిసి డెలిగేట్ మెంబరు, వారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా యొక్క వారికి వచ్చినందుకు వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. మెంతపైన లింగస్వామి, కుర్ర సైదులు, వీరబోయిన సైదులు, మెంతపైన మల్లయ్య, నమస్కారాలు. సోదరులారా, ఒకటే, ఈరోజు నాకు మన పెద్ద ఆయన నాకు గురుతరమైన బాధ్యత ఒప్పచెప్పడం జరిగింది. ఇది చాలా ముళ్ళకంపతో కూడుకున్న సమస్య. ఎందుకంటే జాతర ఒక నెల మాత్రమే ఉన్నది. ఎందుకంటే నువ్వు చేయాలి, నువ్వు అనుభవస్తుడివి. నీకు గతంలో ఓ జిల్లా చైర్మన్గా, రెండుసార్లు కౌన్సిలర్గా, ఒక అడ్వకేట్గా ఉన్నావు, నీకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి నాకు పెద్దలు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు, నా కొప్పుల వేణారెడ్డి గారు, సర్వోత్తమ్ రెడ్డి గారు, వీళ్ళందరూ నన్ను, బోతు భాస్కర్ అన్న, వీళ్ళందరూ కూడా నన్ను ఈ పదవిని అప్పచెప్పడం జరిగింది. సరే, దీంట్లో ఏదో పోటీలు పడడం అదంతా అవన్నీ పక్క పెట్టండి, కానీ నాకు ఏంటంటే వాళ్ళు చాలా దూరదృష్టితో మాట్లాడి నన్ను ఈ బాధ్యతలో కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను ఈ నెల రోజులు మాతో పాటు మా పాలకవర్గ సభ్యులు కూడా కష్టపడితేనే కొంత డబ్బు ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా, జిల్లా మంత్రి ద్వారా, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా మనం ఫండ్స్ తీసుకొస్తేనే మనకి ఏమైనా డెవలప్ అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈవో గారిని నిన్న నేను ఏమైనా పైసలు ఉన్నాయంటే ఒక రూపాయి లేదు, నేనే పెడుతున్నా అని చెప్పి అన్నాడు. అకౌంట్లో ఏమైనా డబ్బులు ఉన్నాయంటే ఒక రూపాయి లేదని అన్నారా, అకౌంట్లో పెడుతున్నా అన్నాడు. ఇక మనమే చేతి నుంచి పెడదాం నువ్వు నేను అని చెప్పి నేను అన్నా. ఎందుకంటే చెప్పాలి గౌరవ సభ్యులందరికీ కూడా. సోదరులారా, ఇట్లా ఈ మన దేవాలయానికి చాలా ఆదాయం వస్తుంది. ఒకటే మనకు పవిత్రత, లింగమంతుల స్వామి ఈ రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద జాతర. సమ్మక్క సారక్క అమ్మవారి తర్వాత పెద్దగట్టు జాతర అంటే మనకు తెలంగాణలో రెండో అతిపెద్ద జాతర. మనకు మహారాష్ట్ర నుంచి, ఆంధ్ర నుంచి, అస్సాం నుంచి, ఒరిస్సా వాళ్ళ నుంచి కూడా ఇక్కడికి మన జాతరకు వస్తారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా. కాబట్టి పెద్ద జాతర దాదాపు 25 నుంచి 30 లక్షల మంది వస్తారు. ఇట్లాంటి జాతరని మనం అభివృద్ధి చేసుకోలేక కొన్ని కొన్ని చాలా వెనుకబడి ఉన్నమాట వాస్తవం. కానీ కొంత కొంత మనం ఇప్పుడిప్పుడే అభివృద్ధిలోకి వచ్చినాం, రోడ్లు వేసుకున్నాం. గౌరవనీయులు గతంలో రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారే చుట్టూ రోడ్డు వేయించిర్రు ఆయన ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు అని చెప్పి ఈ సందర్భంగా నేను ఈవో ద్వారా, అధికారుల ద్వారా తెలియజేసుకున్నాను. తర్వాత ఇక వచ్చిర్రు కొంతమంది, వాళ్ళు చేసిర్రు, చేయలేదని అంటే వాళ్ళు కూడా చేసిర్రు, కానీ ఇంకా చేయాల్సిన బాధ్యత చాలా ఉంది.
కాబట్టి ఇది మన మీద చాలా గురుతరమైన బాధ్యత ఉన్నది. మీ అందరి సహకారం, ముఖ్యంగా మీ అందరి సహకారం కావాలి ఈ దేవాలయానికి అభివృద్ధికి. ఏంటంటే పౌర్ణమి నాడు ఇక్కడ విశిష్టత ఉంటుంది. పౌర్ణమి రోజు, ప్రతి పౌర్ణమి రోజు విశిష్టత అనేది ఇక్కడ ముఖ్యం. పెద్ద చెరువుగట్టు అమావాస్య ఎట్లనో ఇక్కడ పౌర్ణమి నాడు ఆ విధంగా భక్తులు వచ్చి పండుకుంటేందుకు వసతులు సరైన లేవు. ఎందుకంటే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. అక్కడ మూత్రశాలలు లేవు, నైట్ వచ్చి అక్కడ పండుకుంటేందుకు షెడ్స్ ఇట్లా లేవు. పైన ఏదైనా ఎవరైనా భక్తులు పైన పండుకుంటేందుకే ఇష్టపడతారు, కింద పండుకుంటేందుకు ఇష్టపడరు. కాబట్టి చాలా కొన్ని మార్పులు చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉన్నదని చెప్పి, అట్లాగే మా పెద్దల మీద ఉన్నది, మా నాయకుల మీద ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు గౌరవ మంత్రి గారిని కూడా ఇప్పుడే సర్వోత్తం బాబు మన వేనన్న మంత్రి గారిని కూడా తీసుకొద్దామని చెప్పి ఒక మాట చెప్పిర్రు. అట్లాగే ఇక కొన్ని మీ మంత్రులు గారిని కూడా కలిసేది ఉంది, వాళ్ళందరూ కూడా పెద్దలు చెప్తారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మా ప్రియతమ నాయకులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన, ఈ చైర్మన్ పదవి ఇచ్చినందుకు వారికి సర్వదా కృతజ్ఞతలు ఉన్నాయి. నేను ఎప్పుడు ఎల్లవేళలా వాళ్లకు సేవగా చేస్తుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన, ఈ చైర్మన్ పదవి ఇచ్చిన వారికి ధన్యవాదాలు. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చిన, నేను పిలవగానే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వ్యాప్తంగా గాంచినటువంటి శ్రీ లింగమంతుల స్వామి జాతర జరిగేటువంటి ప్రఖ్యాతమైనటువంటి లింగమంతుల స్వామి యొక్క పాలక వర్గాన్ని మనం నియమించుకోవడం జరిగింది. ఇప్పుడే మనందరి సమక్షంలో పాలకవర్గం ఆ స్వామి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడం కూడా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈ లింగమంతుల స్వామి జాతర రాబోయే రోజుల్లో ఏ విధంగా జరుపుకోవాలి, వీరి యొక్క విధి విధానాలు ఏంది, భక్తులు ఏ విధంగా రావాలి, అధికారులు ఏ విధంగా మెసులుకోవాలి అనే సూచన సలహాలు తీసుకోవడం కోసం ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, వీరందరూ కూడా అభినందనలు తెలపడం కోసం మన యొక్క సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. మరి ప్రప్రథమంగా మనందరి తరఫున పోలబోయిన నరసయ్య యాదవ్ గారు ఇప్పుడే చైర్మన్గా ఎన్నికైనారు కాబట్టి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాను. వారిని వేదిక మీద ఉన్నారు. తర్వాత సభ్యురాలుగా ఎన్నికైనటువంటి పోలబోయిన కుర్ర సైదులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మనందరికీ తెలిసిన విషయమే, మన నాయకుడు మాజీ మంత్రివర్యులు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు తన 40 ఏళ్ల కాలంలో ఎంతో మందిని నాయకులుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకులుగా తీర్చిదిద్దడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ రోజు కూడా ఇక్కడ కొలువైనటువంటి పాలకవర్గం కూడా ఎంతో మంది సాధారణ కార్యకర్తలుగా ఉన్న వాళ్ళని కూడా వారిని పాలకవర్గ సభ్యులుగా ఇక్కడ లింగమంతుల స్వామి గారి సభ్యులుగా చేసి వారిని పాలకవర్గ సభ్యులుగా చేయడం జరిగింది. మరి మన తెలంగాణలోనే రెండవ అతిపెద్ద జాతరగా మన లింగమంతుల స్వామి జాతర ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రసిద్ధి చెందిన జాతరగా మనం చెప్పుకుంటున్నాం. రాబోయే ఫిబ్రవరిలో జరిగే ఈ జాతరకు ముందుగా ఉన్నటువంటి అవసరాలను గుర్తించి అన్ని సరిచేయడానికి ముందు చూపుతోటి మన నాయకుడు దామోదర్ రెడ్డి గారు అయితేంది, రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారు అయితేంది, వేనారెడ్డి గారు అయితేంది, పోతు భాస్కర్ గారు అయితేంది, చెవిటి వెంకన్న అయితేంది, స్థానిక అందరూ నాయకులందరూ కూడా కూర్చొని ఈ సభ్యుల యొక్క కూర్పును చేయడం జరిగింది. మరి నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై జై దామన్న.